పురోహితులకు బోధిస్తూ ప్రతి దిక్కుని తిరుగుతూ వారికి చెప్తూ అందులో భాగంగానే చిలుకూరు రంగరాజన్ గారి దగ్గర కూడా వచ్చేవాడిని. ఫిబ్రవరి 7వ తేదీ ఉదయం సుమారు 6:30-7 గంటల సమయంలో.
మరి అందరు అర్చకులకి మీరు బోధిస్తున్నప్పుడు చెప్తున్నప్పుడు మరి రంగరాజన్ గారి దగ్గర ఎందుకండి అంత ఇష్యూ అయింది?
అంటే రంగరాజన్ గారి దగ్గరికి మేము వెళ్ళే సమయానికి ఏమైంది తల్లి, ఆయన ఉండకూడని స్థితిలో చెయ్యకూడని పని చేస్తూ మాకు దొరికాడండి ఆయన.
అంటే
అంటే మేము కింద ఒక 20 మంది పైన వెళ్ళినప్పుడు, అక్కడికి వెళ్ళినప్పుడు అప్పటికి సుమారు 8 గంటల దాకా అయిపోయింది. గుడికి వెళ్ళాం ఉదయం తల్లి, గుడికి వెళ్ళాం, గుళ్ళో లేరు ఆయన.
సాయంత్రం, ఉదయం ఓకే.
అక్కడి నుంచి మళ్ళీ తిరిగి ఆయన ఇంటికి వెళ్ళాం. పైన ఎక్కడో ఉన్నారని చెప్పేసి ఒక మాట చెప్పేసి వారి బంధువులు లోపలికి వెళ్ళిపోయారు. ఆ పైన కూడా చాలా పెద్ద ప్రాంగణం ఉంది అది కూడా. ఆ పైకి అక్కడికి అరగంట సేపు వేచి చూసిన తర్వాత కనీసం నలుగురు వెళ్ళి చూద్దాం పైకి వెళ్ళి ఉంటే విన్నపం ఆయన టైం చూసి చెప్పి వచ్చేద్దాం ఉద్దేశంతో పైకి వెళ్ళాము. అక్కడేమో గది ఒకటి ఉంది పైన ఫస్ట్ ఫ్లోర్ లోని. ఆ గది లోపల నుంచి ఒక వింత శబ్దాలు వినిపిస్తున్నాయమ్మా. అంటే ఒక ఆడ శృంగారం చేస్తున్న శబ్దాలు వినిపిస్తున్నాయి బయటికి. అంటే సశబ్ద నిశ్శబ్ద క్రియలతో పెద్ద ప్రమేయం లేకపోయినా ఈ శబ్దాలు కనీస అవగాహన మనకు ఉంటుంది కదా, కాబట్టి ఆ గదిలో రంగరాజన్ గారు ఉంటారని మేము అనుకోలేదు.
ఉంటుంది ఖచ్చితంగా. అంటే రంగరాజన్ గారు ఉన్నారా
అని మేము అనుకోలేదు. సరే, ఈ గుడి ప్రాంగణంలో ఇలాంటి పని ఈ టైంలో ఎవరు చేస్తున్నారు ఏమిటి అన్న ఉద్దేశమే ఉండే మనకి. ఆ గుడి ప్రాంగణాన్ని ఆనుకుని ఉంటుంది, రంగరాజన్ గారు అని అనుకోలేదు. కొంచెం గట్టిగా డోర్ గట్టిగా తోసేసరికి తెరుచుకుంది. రంగరాజన్ గారి టీ షర్ట్ ఒకటి పొట్ట పైకి లేపుకుని, ఆ పొట్ట పైకి ఉంది టీ షర్ట్ ఏమోను, కిందేమో పంచలేదు. ఆయన అట్లానే బయటికి, అంటే ఆయన రౌద్రంతో ఒక సింహంలాగా మా మీద, మా చేతిలో కెమెరాలు ఉన్నాయి, నా చేతిలో ఉన్న కెమెరా లాక్కుని కింద సుమారు 5 నుంచి 7 సెకండ్లు రికార్డ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, ఎక్కువసేపు ఉండదు.
ఇదంతా రికార్డ్ అయిందా?
నా ఫోన్ కింద పగిలి కింద పడి కొంత పగిలింది. ఈ సందర్భంలోనే తర్వాత మేము కూడా గట్టిగా ప్రతిఘటించామండి. ప్రతిఘటించేస్తే ఆయన కూడా కింద సతికిలు పడ్డాడు ఆయన కూడాను.
లోపల ఎవరైనా ఉన్నారా?
లోపల ఇద్దరు మహిళలు ఉన్నారమ్మ. ఒక ఆవిడేమో పూర్తి నగ్నంగా ఉన్నారు, ఒక అమ్మాయి ఏమో అర్ధనగ్నంగా ఉన్నారు.
సరే, ఇప్పటి వరకు ఈ విషయం బయటికి రాలేదనుకుంటాను నేను. మరి అప్పుడు మీరు మీడియా ముందు చెప్పారో లేదో తెలియదు, కానీ ఇప్పుడైతే మీరు చెప్తున్నారు. కానీ రంగరాజన్ గారంటే అందరికీ ఎనలేని గౌరవం వాస్తవంగా చెప్పాలంటే. ఎందుకంటే మన తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ ఆ దేవాలయాల్లో కానుకలు ఉండీలు అని కొన్ని ఉండీలు ఉండి కానుకలు సమర్పించుకుంటాము, దక్షిణ పెడుతూ ఉంటాము. కానీ కేవలం చిలుకూరు బాలాజీ టెంపుల్లో మాత్రమే ఎలాంటి దక్షిణలు కానీ ఉండీలు కానీ ఉండవు అక్కడ. అలాంటి ప్రఖ్యాతిగాంచిన రంగరాజన్ గారి మీద మీరు ఇలాంటి మాటలు చెప్తున్నారు.
అంటే అది చెప్పడానికి మాకు కూడా ఇబ్బందిగానే ఉందమ్మా, తప్పకే చెప్తున్నాము. ఈ బయటకు వచ్చిన తర్వాత కూడా చెప్పే ఉద్దేశం మాకు లేదు. కానీ అక్కడ ఆయన చేసిన పని ఏంటంటే బయట అబద్ధం చెప్పాడు ఆయన. వచ్చిన వాళ్ళందరికీ కూడా వీర రాఘవరెడ్డి అనుచరులతో వచ్చిన డబ్బులు అడిగాడు, డబ్బులు అడిగితే మేము ఇవ్వనన్నాం కాబట్టి నన్ను కొట్టారు అని అబద్ధం చెప్పాడు ఆయన.
అప్పుడు సత్యం చెప్పుకోవాల్సిన బాధ్యత మాకుంది.
ఇప్పుడు ఎందుకంటే తను ఒక అర్చకులు, ప్రధాన అర్చకులు, అందరూ గౌరవించే అర్చకులు తను. తన మీద మీరు ఇలాంటి ఎలిగేషన్ అనుకోవాలా నిజం అనుకోవాలో తెలియట్లేదు. కానీ మరి
అంటేనమ్మా, ఏదైనా సత్యం రోజు బయటికి రాక తప్పదు. వారి ఇంట్లో వారి నాన్నగారి దగ్గర సౌందరరాజన్ గారి దగ్గర పనిచేసిన అబ్బాయి ఒక అబ్బాయి రాజు అని, ఆ అబ్బాయి ఇప్పుడు బయటకు వచ్చి చెప్తున్నాడు.
ఆ!
బయటకు వచ్చి చెప్తున్నాడు.
ఓకే.
అక్కడ నేను 1.5 సంవత్సరం పైనే పనిచేశాను.
ఆ!
రంగరాజన్ గారికి అమ్మాయిలు అలవాటు ఉంది, ఆ పైన రూమ్ లోకి తీసుకెళ్తారు, మద్యం తాగుతారు.
ఆ! తను బయటికి చెప్పగలరా?
రంగరాజన్ గారు చెప్తున్నారు, ఆయన బయటకు వచ్చి చెప్తున్నాడు. ఆయన చికెన్ మటన్ తింటాడు ఆయన, స్పూన్ వేసుకు తింటాడు ఆయన, గోశాల దగ్గర వండుకు తింటాడు ఆయన అని ఇప్పుడు అబ్బాయి బయటకు వచ్చి చెప్తున్నాడు ఆయన.
హ్మ్. ఆ అబ్బాయిని ఒకవేళ కాంటాక్ట్ అవ్వాలంటే ఎలా సార్?
అవ్వచ్చమ్మా. ఇప్పుడు ఆయన 1-2 ఆటలు ఇంటర్వ్యూస్ కూడా ఇచ్చి ఉన్నారు అమ్మ. ఆయన ఇంటర్వ్యూ కూడా ఇచ్చి ఉన్నారు.
ఆ! మీ దగ్గర ఏమైనా కాంటాక్ట్ ఉందా తనది?
వైజాగ్ నుంచి ఒక ఆయన చౌదరి గారు అని, ఆయన ఏం చేశారంటే, నాకు ఆయన సుమారు 10-15 సంవత్సరాలు నాకు కూడా పరిచయం ఆయన.
ఆ! హ్మ్.
మా ఊరు తూర్పుగోదావరి జిల్లా కొప్పవరం గ్రామం, అనపర్తి మండలం.
హ్మ్. హ్మ్.
ఆయనదేమో మండపేట, మా ఊరికి చాలా దగ్గర అమ్మ.
హ్మ్.
ఈ చౌదరి గారు ఏంటి వీరరాఘవరెడ్డి ఇంత నిందేశాడు ఈయన మీద, రంగరాజన్ గారి మీద అని ఆయనకి ఆ రాజుగారికి ఫోన్ చేసాడట ఆయన.
ఆ! అవును. ఇప్పుడు నేను అదే షాక్ అవుతున్నాను మీరు చెప్తుంటే. ఆ!
1.5-2 years పని సౌందరరాజన్ గారి దగ్గర పనిచేసిన రాజు గారికి ఈయన ఫోన్ చేసాడట.
ఆ!
ఆ ఫోన్ చేసిన కాన్వర్సేషన్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.
ఆ! ఓకే.
రాజు అని చెప్పేసి నేను అంటాం, గురువు గారు మాట్లాడబెట్టరా బాబా అని ఈయన అంటాం, చెప్పండి గురువు గారు అంటాం.
ఆ! ఆ! ఆ!
ఏటి మీ గురువు గారు ఏదో ఇలా వస్తుంది వార్తలు ఏంటి అనగానే, ఏం మా గురువు గారు ఏం జరిగింది అంటే, అలా కాదు రంగరాజన్ గారు ఏదో ఇలా చేశారంట కదా నేను అనగానే, అవును గురువు గారు నేను ఎప్పుడో చెప్పాను, నేను చెప్తే ఒప్పుకోలేదు, శ్రీదేవి అక్కకి చెప్పాను నేను, నన్ను ఎవరైతే పనిలో పెట్టారో యూట్యూబర్ శ్రీదేవి అక్క ఉన్నారో ఆవిడకి చెప్పాను, ఆవిడకి చెప్తే పెద్దోళ్ళ విషయం మనకెందుకు రా బాబు అని అన్నారు అని చెప్పేసి ఆ కాన్వర్సేషన్ అంతా కూడా మీకు నేను పంపిస్తానమ్మా.
ఆ! ఆ! హ్మ్. ఓకే. ఆ! ఆ!
నేను ఆ మాట్లాడిన చౌదరి గారి నెంబర్ కూడా మీకు నేను ఇస్తాను.
ఖచ్చితంగా. ఖచ్చితంగా.
నేను
ఓకే. ఆ అబ్బాయి నెంబర్ ఏమన్నా ఉందా గురుగారు మీ ఆయన.
అబ్బాయి నెంబర్ ఆయన దగ్గర ఉంటుందమ్మా, చౌదరి గారి దగ్గర ఉంటుంది.
ఓకే. నేను చౌదరి గారిని అడుగుతాను. ఇంకొక విషయం ఏంటంటే మీరు ఆ సమయంలో లోపలికెళ్ళేసరికి అక్కడి నుంచి ఆపాం మనము. ఎందుకంటే అది చాలా ఇంపార్టెంట్ అయిన విషయము. ఇప్పుడు మీ మీద అటాక్ జరగడానికి ఈ విషయానికి లింక్ ఉంది కాబట్టి నేను అడుగుతున్నానండి. ఎందుకంటే తను ఆ టైంలో ఏమన్నారు? మీ మీద అటాక్ చేశారా?
రంగరాజన్ గారు మా ఫోన్ లాక్కునే ప్రయత్నం చేస్తే ఫోన్ కింద పడిపోయిన తర్వాత మేము కూడా మేము నలుగురు ఉన్నాం కదమ్మా, కొంచెం అంటే మేము నలుగురే పైన ఉండేది.
ఆ! నలుగురెళ్లారా మీరు? ఓకే. ఆ!
ఆ కింద మా వాళ్ళు ఇంకా కొంతమంది 18-20 మంది దాకా వాళ్ళు ఉండి ఉంటారు.
ఆ!
ప్రతిఘటన మేము కూడా గట్టిగా ఇచ్చే సమయానికి ఒకే వేళలో మనం గెలం అనుకున్నారో ఏమో, అందితే జుట్టు అందకపోతే కాళ్ళు అనుకుంటాం కదా, ఆయన కాళ్ళు పట్టుకు బ్రతిమలాడాడు ఆయన కిందే కూర్చొని.
ఆ! ఓకే. అవును. ఆ వీడియోలన్నీ బయటకొచ్చాయి.
ఆయన కాళ్ళు పట్టుకు బ్రతిమలాడాడు, ఏ విషయం అక్కడ చెప్పొద్దు, నేను ఏదో తెలుసో తెలియక ఇట్లా చేసిన ఇద్దరులో అమ్మాయికి పెళ్లి కాలేదు, ఇద్దరులో ఒక అమ్మాయికి పెళ్లి కాలేదు, ఆ అమ్మాయి పరువు పోతుందని చెప్పి అన్నారు.
హ్మ్. హ్మ్.
అమ్మ అంతకంటే ముందే ఈ మేము కూర్చున్న ప్రదేశానికి వాళ్ళు ఉన్న దానికి మధ్యలో కొంచెం చిన్న పార్టీషన్ లా ఉంది.
ఆ! ఓకే.
నేను చెప్పి అమ్మ మీరు బట్టలు కట్టుకోండి తల్లి అని వారికి ఆ స్వేచ్ఛ ఇచ్చే మేము ఇక్కడికి వచ్చాం, మీరు బట్టలు కట్టుకోండి తల్లి అని.
ఆ! ఆ!
నారీ మణికి చీర చీరలిచ్చినది విన్నాను రామా. ఆడవాళ్ళు అక్కడ బట్టలు లేకుండా ఉంటే మాది ఫోటోలు తీసే సంప్రదాయం సంస్కృతి కాదమ్మా.
అది ఖచ్చితంగా.
అయితే ఇదంతా అయిపోయిన తర్వాత కూడా తర్వాత ఆయన్ని గట్టిగా మందలించాం, నీకు సిగ్గు శరం లేదా, అక్కడేమో బయట మన సంప్రదాయాన్ని మంట కలుపుతూ పక్క నుంచి లవ్ జిహాదులు ఫుడ్ జిహాద్ ఎంత జరుగుతుంటే వచ్చే భక్తులకి ధర్మాన్ని బోధించాలి. ఏ ధర్మం? ఇప్పుడు మనం వెంకటేశ్వర స్వామి ఉన్నాడు, కృష్ణుడున్నా, రాముడున్నా, శివుడున్నా, వీళ్ళు ఎవరున్నా వచ్చి ఏం చేశారు? శరీర సుఖాల కోసం జీవించలేదు వారు. వారు దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసమే త్యాగాలు చేశారు. అట్లా మనం బోధించడం మానేసి ఇట్లాంటి పనులు చేస్తే బయటకు వస్తే పరువు ఉంటుందా? నా నోటికి ఏం వచ్చినాయో మరి బూతు మాటలు కాకపోయినా గట్టిగానే నేను మందలించున్నాను. నాకు ఆ ఇన్సిడెంట్ చూసాక ఆయన మీద మర్యాద పూర్తిగా పోయింది. అంతకుముందు నేను కూడా మీలాగే ఆయన ఆదిత్య పరాశ్రీ గారిని భుజాల మీద ఎక్కించి తీసుకురావటం, అక్కడక్కడ దళితులను కూడా ఇంకా ఊరికి అవతల బయట పెట్టి గుళ్ళోకి రానివ్వట్లేదని మాటలు వింటున్న సందర్భంలో ఈయన ఒక దళితుడిని ఆయన భుజం మీద ఎక్కించుకుని తీసుకురావటం, మాకు ఆయన మీద ఎనలేని గౌరవం. ఆ సంఘటన చూశాక నాకు అసలు ఆయనకి ఏమాత్రం మర్యాద ఇవ్వాలని కూడా అనిపించలేదమ్మా నాకు.
ఒక మాట అయితే
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.